సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండలం ఆర్ఆర్ కాలనీకి ఆనుకుని ఉన్న గిరిజనులకి సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు బొబ్బేపల్లి సురేష్ నాయుడు 100 కేజీల బియ్యం పంపిణీ చేయడం జరిగింది.
చదివరా.
10 గిరిజన కుటుంబాలు గుడిసెలో నివసిస్తూ కరెంటు లేక తినడానికి తిండి కూడా దొరకని పరిస్థితి.
ఇంకేమన్నారా? ఇంకెవరున్నారా? ఇచ్చాను నీకు.
రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు కనీసం పిల్లలకి బట్టలు కూడా తెచ్చుకోలేని స్థితి వారిది. కష్టపడి తెచ్చిన డబ్బులు తినడానికి బియ్యం వైద్యానికే సరిపోయాయి. రిపీట్. వైద్యానికే సరిపోయేటువంటి పరిస్థితి వారికి కనీసం రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ లేకపోవడం ఈ విషయం మా దృష్టికి రావడం జరిగింది.
మీకు రేషన్ కార్డులు రాశారు కదా, వస్తున్నాయా?
మేము గత 4 నెలల నుంచి ప్రతి నెల కూడా రేషన్ కార్డు వచ్చేంత వరకు ఆ కుటుంబాలకి బియ్యం ఇస్తామని చెప్పడం జరిగింది.
ఇంకా రాలేదా? వస్తాయంట.
అదేవిధంగా ప్రతి నెల ఇస్తున్నాం, ఈ నెల కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఎప్పుడైతే ఆధార్ కార్డులు రేషన్ కార్డులు అందించి వారికి ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు పూర్తి స్థాయిలో అందుతాయో అప్పటి వరకు మేము వారికి బియ్యం ఇస్తామని చెప్పి హామీ ఇచ్చాం. అదేవిధంగా ప్రతి నెల ఇస్తున్నాం. అందులో భాగంగా ఈ నెల కూడా బియ్యం, పిల్లలకి బిస్కెట్స్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో రహీంబాయ్, వీరబాబు, శ్రీహరి, పవన్ తదితరులు పాల్గొన్నారు.
లాస్ట్ ఎవరు తీసుకోండి. ఎవరు తీసుకుంటా? ఉన్నాయి.
రాశారా? వాలంటీర్ వచ్చి కనెక్షన్ అంటే అక్కడి నుంచే వస్తుంది మీకు. వాళ్ళు ప్రభుత్వం ఇవ్వలేదు కాబట్టి, వాళ్ళు వచ్చి రాయలేదు కాబట్టి మేము ఇస్తున్నాం, సరేనా? మీకు వస్తే అయ్యా మాకు ఈ నెల నుంచి వస్తున్నాయని చెప్తే మన వాళ్ళకి ఎవరికి చెప్పినా సరే ఆ నెల నుంచి సరేనా? అప్పుడు దాకా మేము ఇస్తాం ప్రతి నెల. పిల్లల్ని స్కూల్కి పంపించుకొని మీకు ఇల్లు, కరెంటు ఫ్రీ అన్నీ ఉన్నాయి. వచ్చి ఎవరు వచ్చిన నాయకులు వచ్చినప్పుడు అడగండి, అయ్యా మాకు ఇల్లు లేవు అని అడగండి. అడగడంలో తప్పులేదు కదమ్మా. భయపడాల్సిన డబ్బులు కొనుక్కొని తినేటువంటి పరిస్థితి. ఆ విషయాన్ని తెలుసుకున్న తర్వాత మేము వాళ్ళకి ఎప్పుడైతే ఈ ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ ఇక్కడికి వచ్చి వాళ్ళకి రేషన్ కార్డు, ఆధార్ కార్డు రాసి రేషన్ బియ్యం అందిస్తారో ఆ రోజు వరకు సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి వాళ్ళకి ప్రతి నెల కూడా బియ్యం అందిస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చాం. ఆ రోజు నుంచి ఈనాటి వరకు ప్రతి నెల కూడా మేము ఇంటికి 10 కేజీల లెక్కన బియ్యం ఇస్తూ వస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులను మేము ఒకటే అడుగుతా ఉన్నాం. స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు, మొన్ననే 76లోకి అడుగుపెట్టాం. అయితే వ్యవస్థలో చూస్తే ఎక్కడా కూడా మార్పులు లేనటువంటి పరిస్థితి. ఎంతోమంది రాజకీయ నాయకులు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. వాళ్ళ గానుగులైతే నిండుతున్నాయి, కానీ సామాన్యులకి, పేదలకి గుప్పెడు మెతుకులు దొరికి జానుడు పొట్ట నిండేటువంటి పరిస్థితి లేదు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, వాస్తవంగా ఇక్కడికి వచ్చి చూడొచ్చు ఎవరైనా సరే, ఈ బిడ్డలు కనీసం వేసుకునేదానికి కూడా బట్టలు లేని పరిస్థితి. రాత్రి అయితే పొద్దుపోతే పురుగు బుట్ట తిరిగేటువంటి పరిస్థితి, గుడిసెలు, చీకటి, దీపాల్లో ఉండాల్సినటువంటి పరిస్థితులు ఈడ మనం గమనించవచ్చు. దయచేసి మేము ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులను ఒకటే అడుగుతా ఉన్నాం సార్, చేతులు జోడించి ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూడండి. అదేవిధంగా గిరిజనులను కూడా ఆదుకోండి. వాళ్ళకి ఎంతో పేదలకు ఇల్లు కట్టిస్తామని చెప్తున్నారు, మరి ఇల్లు లేక ఎంతో అవస్థలు పడుతూ ఉన్నారు. ఇంతకంటే మేము ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులు ఇంతకంటే మేము ఏం అడగలేము. ఎందుకంటే మేము వాస్తవాలు ఏదన్నా ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకువస్తున్నాం. మరి ప్రభుత్వం స్పందిస్తుందో లేదో మాకైతే తెలియదు. మా వంతు మాత్రం మేము సహాయ సహకారాలు అందించడానికి ఎప్పుడో కూడా సర్వేపల్లి నియోజకవర్గంలో సిద్ధంగానే ఉన్నాం.
ఏమండి సార్, మీరు అక్కడ చేరింటేరి, ఇక్కడ చూస్తే చీకట్లో మేము ఉన్నాము. పిల్లలు పాపలు అద్దోండంగా ఉన్నాము. మాకు ఏదీ లేదు సార్. వాళ్ళు ఏమంటే వాలంటీర్లు ఏమంటే వాళ్ళు రాయిస్తున్నాము చేస్తున్నాము అని అంటున్నారు. మాకు ఇల్లు ఇప్పిస్తాను అంటున్నారు సార్. ఏది జరగటం లేదు సార్. చూడండి సార్, మీరు ఒకసారి వచ్చి, మేము రోడ్డు ఉంచిన చెట్ల కింద పుట్ట కింద ఉన్నాం సార్. మేము ఈ పరిస్థితుల్లో బట్టి మాకు ఒంటి మీద గుడ్డుగా లేదు సార్. తాగేదానికి కూడా వాటర్ లేదు సార్. మాకు ఇక్కడ ఎవరో రానిటం లేదు సార్. ఆ గుంటల నీళ్ళు, ఆ కాలువల నీళ్ళు తెచ్చుకు తాగుతున్నాం సార్ మేము. అన్ని బట్టి మేము మా పిల్ల పాప మేము ఇది పడి అడవిలో ఉరుకులాడుతున్నాము. మీకు ఒకసారి చూడండి సార్, మేము ఇది పరిస్థితి. మాకు రేషన్ కార్డు లేదు, ఆధార్ కార్డు లేదు, ఏమీ లేదు సార్. చెప్తూనే ఉన్నారే కానీ మాకేది రావటం లేదు సార్. ఈ రోజు కన్నా 7-8 సంవత్సరాల కాడి నుంచి సార్ మాకు అందు పరిస్థితి బట్టి మేము ఇది పడుతున్నాం సార్. మీకు వందనాలు.